డంపింగ్ యార్డ్ సమస్య నెల్లూరు నగరాన్ని వేధిస్తోంది. జనాభా పెరుగుదలకు తగ్గట్టు నగరం విస్తరిస్తున్న మౌలిక వసతుల కొరతతో ప్రజలకు ఇబ్బందులు తప్పటం లేదు. అల్లిపురంలోని డంపింగ్ యార్డులో టన్నుల కొద్దీ చెత్త పేరుకుపోవడంతో పరిసర ప్రాంతాలు దుర్గంధానికి ఆవాసాలుగా మారాయి.
ఓవైపు పెన్నా నది, మరోవైపు పంట కాలవలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాల్సిన నెల్లూరు నగరం చెత్తా చెదారంతో నిండిపోతోంది. స్వచ్ఛతకు ప్రధానమైన డంపింగ్ యార్డ్ కార్పొరేషన్లో కనిపించదు. ముప్పై ఏళ్ల క్రితం దొంతాలి వద్ద డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయగా పదిహేను వేల మెట్రిక్ టన్నుల చెత్తతో అది పూర్తిగా నిండిపోయింది. నెల్లూరు గ్రామీణంతో పాటు పరిసర ప్రాంతాలకు ఇక్కడి నుంచి విపరీతంగా పొగ వ్యాపిస్తోంది. పొగతో చిన్నపిల్లలు, వృద్ధులు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. విపరీతమైన దుర్గంధం వెలువడుతుంది. ట్రాఫిక్ విపరీతమైన అంతరాయం జరుగుతూ ఉంది. ఇన్ని ఊళ్ళకు రహదారి సదుపాయం ఉండే మెయిన్ రోడ్డు మీద ఈ విధంగా పెట్టి ఈ విధంగా ఇబ్బంది కలిగించడం నెల్లూరు మున్సిపాలిటీ వారికి మంచిది కాదు. మున్సిపల్ కమిషనర్ గారు కలగజేసుకుని దీని మీద ఏదైనా కఠిన చర్యలు తీసుకుని దీన్ని ఎక్కడికైనా వేరే విధంగా తరలించాలని కోరుకుంటున్నాను.
మొత్తం వెహికల్స్ అన్ని రోడ్డుకి అడ్డం పెట్టేసేసి చెత్త ఎక్కడెక్కడ చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ నింపి మళ్ళీ ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ ఇక్కడికి చేస్తున్నారు. ఇక్కడికి వచ్చే డంపింగ్ యార్డ్ లోకి వచ్చే వాటర్ ని రోడ్డు మీదకి ఫిల్ చేస్తున్నారు. అది భయంకరమైన దుర్గంధమైన వాసనతో తట్టుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. డ్రై అయిపోయిన తర్వాత ఇది మళ్ళీ పౌడర్ గా దుమ్ముగా మారిపోయి మొత్తం వెహికల్స్ లో టూ వీలర్స్ వెళ్ళే వాళ్ళు కానీ ఆటోలు వెళ్ళే వాళ్ళు కానీ కళ్ళు మొత్తం నిండిపోయి కళ్ళు మంటలు రావడం, రకరకాల సమస్యలతో స్మెల్ తో స్మెల్ ఎక్కువగా ఉండడం వల్ల రకరకాలుగా ఇబ్బంది పడుతున్నారు. నారాయణ సార్ దీన్ని చొరవ తీసుకుని తొందరగా దీన్ని ఏదో ఒకటి చేయకపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు.
నెల్లూరులోని అల్లిపురం రోడ్డులో మరో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేశారు. ప్రధాన రహదారికి ఆనుకుని టన్నుల కొద్దీ చెత్త వేస్తూ ఉండటంతో ఆ ప్రాంతమంతా దుర్గంధంగా మారింది. తోటపల్లి గూడూరు, కొత్త కోడూరు బీచ్, ముత్తుకూరు, కృష్ణపట్నం పోర్ట్, టిడ్కో ఇళ్లవైపు వెళ్లే ప్రధాన రహదారి పక్కన చెత్త వేయడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వాహనదారులు చెబుతున్నారు. వర్షాలకు డంపింగ్ యార్డులో కుళ్లిన వ్యర్థాలు, మురుగునీరు రోడ్డుపైకి చేరి దోమల బెడద ఎక్కువగా ఉంటోందని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
బైకుల్లో పోయినా సరే మురికి నీళ్లు, ట్రాఫిక్లో పోవాలంటే ఎంత ఇబ్బంది మనుషులకి. ఆ వాసనే వాసన, తడి లేదు పొడి లేదు, అంతా ఒకటేసారి ఆడ వేస్తున్నారు, ఆ లారీలు వేస్తున్నారు, లారీలో నుంచి పోతుంటాయి. అదేదో పోయేది లారీ ఒకేసారి ఆడకే పోతే డబ్బులు కూడా మిగులుతాయి కదా మున్సిపాలిటీకి. ఎవడన్నా నడిచిపోయేదానికి ఉందా? ప్రతి ఒక్కడు మాస్కులు వేసుకుని పోతా ఉంటాడు. కరోనా మళ్ళీ వచ్చిందేమో అన్నట్టు కనపడతా ఉంది ఇప్పుడు మళ్ళీ.
ముక్కులు మూసుకొని పోవాల్సి వస్తుంది. దుమ్ము ఎక్కువైపోయింది, బాగా వాసన, దుర్వాసన అన్ని తెచ్చేడ వేస్తున్నారు. కాబట్టి దీనికి పరిష్కారం మున్సిపాలిటీ వాళ్ళు ఒక పరిష్కారం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చెత్త వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అదీగాక దారిన పోయే వాహనదారులకి లేదా మిగతా ప్రజలందరూ స్కూల్ వ్యాన్లో పోయే పిల్లలకి అందరికీ ఈ స్మెల్ వల్ల అనారోగ్యం జరిగే అవకాశం చాలా ఉంది. అలాగే పక్కనే పొలాలు ఉండడం వల్ల వాటి వల్ల కూడా ఈ చెత్త అంతా వెళ్ళి ఆ పొలాల్లో పడడం వల్ల కూడా వాటికి అంత ఎదుగుదల అనేది ఉండదు. అధికారులు త్వరగా దీని గురించి యాక్షన్ తీసుకొని ఇక్కడ నుంచి తరలిస్తే జనాలకి మంచి చేసినట్టు అవుతుంది.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చెత్త నుంచి విద్యుత్ తయారీ, ఎరువుల తయారీ వంటి ప్రణాళికలు రూపొందించారు. వాటన్నింటినీ వైసీపీ ప్రభుత్వం అటకెక్కించింది. మళ్లీ అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం నగరాన్ని స్వచ్ఛందంగా మార్చాలని ప్రజలు కోరుతున్నారు.